తెలంగాణ రాష్ట్రం హనమకొండ జిల్లా ఐనవోలు మండలం ఐనవోలు గ్రామంలో ఉంది ఈ ఐనవోలు మల్లికార్జున స్వామి దేవాలయం. ఇది వరంగల్ బస్టాండ్ నుంచి 17 కిలోమీటర్ల దూరంలో ఐనవోలు కలదు. వెయ్యేండ్ల చారిత్రక నేపథ్యము ఐనవోలు ఆలయానిది. తెలంగాణలో ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటిగాను విరాజిల్లుతున్నది. ఇక్కడ మకర సంక్రాంతి మొదలు ఉగాది వరకు 3 నెలల పాటు MALLANNA జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. డప్పు చప్పుళ్ళు, ఒగ్గు కథలు, శివపార్వతుల కళ్యాణాలు, శివసత్తుల పూనకాలు, MALLANNA పట్నాలు, బోనాలతో సందడిగా సాగే సాంప్రదాయ జానపద జాతరగా ఖ్యాతిగాంచింది. ఐనవోలు మల్లికార్జున స్వామి ఆలయ ప్రస్తావన మనం చూసుకున్నట్లయితే వెయ్యేళ్ల కిందటి శాసనాల్లో ఇది ఒకటి. క్రీస్తు శకం 1118 నాటి విక్రమాదిత్యుడి శాసనము, క్రీస్తు శకము 1163 నాటి రుద్రదేవుడి శాసనము, క్రీస్తు శకం 1369 నాటి అనపోత నాయుడి శాసనాల్లో ఈ ఆలయం యొక్క ప్రస్తావన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. క్రీస్తు శకం 1076 నుంచి 1127 మధ్యకాలంలో ఈ ప్రాంతాన్ని పశ్చిమ చాళుక్య చక్రవర్తి ఆరవ విక్రమాదిత్యుడు పాలించాడు. ఆయన మంత్రి అయినటువంటి అయ్యన దేవుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర స్పష్టంగా చెప్పబడుతుంది. ఆయన పేరు మీదుగానే అయ్యన ప్రోలుగా పిలిచేవారని కాలక్రమంలో అయిన ఓలు, ఐనవోలు, ఐలోనిగా మారిందనే ప్రచారం జనబాహుళ్యంలో ఉన్నది. అనంతరం కాకతీయులు ఆలయానికి మూడు వైపులా కీర్తి తోరణాలను, ఆలయం ఎదురుగా మండపాన్ని నిర్మించారు. వందల ఏండ్ల జాతర ఈ ఐనవోలుది. ఏటా సంక్రాంతి సమయంలో ఐనవోలు జాతర ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి రోజున పెద్ద బండిని అలంకరించి, అంటే రథంను అలంకరించి దేవాలయం చుట్టూ ప్రదక్షిణం చేయించడంలో ఉత్సవాలు మొదలవుతాయి. సంక్రాంతి నుంచి ఉగాది వరకు ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతాయి. భక్తులు తమ కోరికలు నెరవేరితే కోడను కడతామని, గండాలు తీరితే గండదీపం పెడతామని, పంటలు పండితే పట్నాలు వేస్తామని మొక్కుకుంటారు. పిల్లలు లేని మహిళలు బోనాలు సమర్పించి టెంకాయతో ముడుపు కడితే సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. పట్నాలు వేయించే భక్తులు ప్రతి కుటుంబం నుంచి 2 బోనాలు, అంటే పసుపు అన్నము, పులగమ, పులగమ అంటే బెల్లన్నం నివేదిస్తారు. కొత్త కుండలను కడిగి చుట్టూ పసుపు కుంకుమతో అలంకరిస్తారు. కొత్త బియ్యంలో పసుపు నూనె వేసి అన్నం వండుతారు. మరొక కుండలో నువ్వులు బియ్యం దంచి నీటిలో వేసి బెల్లం పాలు పోసి పులగం అంటే బెల్లన్నం వండుతారు. పులగం కుండ మీద పెరుగును, పసుపు కుండ మీద బెల్లం పెడతారు. ఆ తర్వాత బోనాలను వేపాకులు పూలతో అలంకరిస్తారు. ఒగ్గు పూజారులు ఈ బోనాల ముందు పట్నం వేస్తారు. మహిమాన్వితం MALLANNA పట్నం. బోనాలతో పాటు ఈ క్షేత్రంలో ప్రముఖమైన పూజ MALLANNA పట్నం. గొల్ల కుర్మ కులానికి చెందినటువంటి యాదవులు ఒగ్గువారు, ఒగ్గు కథ చెప్పేవారు నిర్వహించే పూజా విధానం చాలా అతి పురాతనమైనది. కంజరల దరువులు, తాళాలు, గజ్జల సవ్వడులు మధ్య వినసొంపైన జానపద యాసతో లయామిత్వంగా మోగించే డమరుక నాదంతో MALLANNA పట్నాలు వేస్తారు. వీటిలో పార్వతీ పరమేశ్వరుల పెండ్లి ముఖ్యమైనది. మహాశివరాత్రి రోజున నృత్య మండపంలో పెద్దపట్నము, శివ కళ్యాణము, అశ్వనంది పర్వత రావణ వాహన సేవలు అతి వైభవోపేతంగా జరుగుతాయి. రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. అపురూపము MALLANNA రూపం. పరమశివుడి అనేక అనేక రూపాల్లో మల్లికార్జున స్వరూపం అనేది ఒకటి. శ్రీశైలం లాంటి పుణ్యక్షేత్రాల్లో మల్లికార్జునుడు లింగ రూపంలో ఉంటాడు. కానీ ఇక్కడ విగ్రహంగా దర్శనమిచ్చాడు. MALLANNA మల్లికార్జున స్వామి కండెల్ రాయుడు అనే పేర్లను మైలారదేవుడి రూపము 10 అడుగుల ఎత్తుతో, విశాల నేత్రాలతో, కోరమీసాలతో, 4 చేతుల్లో ఖడ్గము, త్రిశూలము, డమరుకము, పానపాత్ర ఉంటాయి. ఇరువైపులా దేవేరులు అనగా MALLANNA యొక్క భార్యలు గొల్లకేతమ్మ, బలిజమేడలమ్మ కొలువుదీరి ఉంటారు. కుడి పాదం కింద MALLANNA చేతిలో హతులైన రాక్షసులు మణిమల్లాసురుల శిరస్సులు అంటే తలలు ఉంటాయి. ఈ ఆలయంలో బండారిగా పిలువబడేటువంటి పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంది. స్వామివారికి పసుపును సమర్పించడం, పసుపుతోనే పూజలు చేయడం, పసుపునే బొట్టుగా పెట్టుకోవడం ఆచారంగా వస్తుంది. ప్రతి గుడిలో మనం చూస్తే కుంకుమనే బొట్టుగా పెట్టుకుంటారు. కానీ ఈ ఆలయంలో పసుపును బండారిగా పిలుస్తారు. ఆ బండారిగా పిలిచే పసుపుతోనే పూజలు చేయడం, ఒడిబియ్యం వేయడం, పట్నాలు వేసి బోనాలు సమర్పిస్తారు. ఒగ్గు పూజారులతో పూజలు నిర్వహిస్తారు. పసుపును బొట్టుగా పెట్టుకోవడం వల్ల MALLANNA ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని, భక్తులు ఆరోగ్యంగా ఉంటారని భక్తుల యొక్క నమ్మకం. మల్లికార్జున స్వామి మణిమల్లాసురుని సంహరించడానికి పసుపును ధరించి మణిమల్లాసురుని సంహరిస్తాడు. కాబట్టి పూర్వం నుంచి అనాదిగా వస్తున్నటువంటి పసుపు Bandari స్వామివారు పెట్టుకోవడం, దీన్నే ఆచారంగా భక్తులు సమర్పించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క జాతరకు 3 రోజుల సమయంలోనే లక్షల మంది వస్తారు. స్వామికి ఇష్టమైనటువంటి బోనాలు, పట్నాలు, అభిషేకాలు, కళ్యాణాలు, కోడెలు కట్టుట, రథం తీయడము స్వామివారి ఆచారమైనటువంటి మొక్కులు. భక్తులు స్వామివారికి సమర్పించి కోరికలు నెరవేరాలని కోరుకుంటారు. పసుపు తీయడం ఆచారంగా ఉంది. అభిషేకానికి పసుపును వాడతారు ఈ ఆలయంలో.
గర్భాలయంలో మరొకటి 200 సంవత్సరాల తర్వాత కాకతీయ రాజులు వచ్చి ఈ ఆలయాన్ని స్వయంగా వచ్చి చూసిన పిదప శరీరాకృతిలో ఉన్నాయి కాబట్టి వాటిని ముట్టుకోవడం వీలు లేదు అని అనుకొని స్వామివారిని ముట్టుకోవాలి, ముట్టుకొని తరించాలి అంటే రుద్రాభిషేకం నిర్వహించాలి. అదే వరకు పరమశివుణ్ణి ఇక్కడ అర్ధప్రాణ మట్ట శ్వేతాకారాకృతిలో మళ్ళీ ప్రతిష్ఠించడం జరిగింది. అర్ధప్రాణయట్టం కలిగినటువంటి ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. దాన్ని ముఖ్య ఉద్దేశం స్వామివారు అర్ధనారీశ్వరుడు కాబట్టి ఆ తత్వాన్ని తెలిపే విధంగా గర్భాలయంలో మల్లికార్జున స్వామి విగ్రహము ముందు ఉన్నటువంటి లింగం ప్రతిష్ఠించడం జరిగినది. దేవాలయం అష్టపది ఆకృతిలో షట అస్తోస్త్ర స్తంభ నిర్మిత ఆలయాన్ని 9వ శతాబ్దంలో 6వ రాజు అయిన విక్రమాదిత్యుడు త్రిభువన మల్లు అనే బిరుదాంకితుడు అయినటువంటి రాజు యొక్క మంత్రి అయ్యన వ్రోలు అనేటువంటి మా మంత్రి గారు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని అనుసరిస్తున్న మల్లికార్జున స్వామి వారు ఏది అయితే మంత్రి గారి పేరు ఉందో వారి పేరు మీదే ఐనవోలు అనే నామకరణం ఈ గ్రామానికి రావడం జరిగింది. గర్భాలయంలో ప్రధానంగా చూసినట్లయితే స్వామివారు శరీరాకృతిలో ఉంటారు. కండలరాయుడు, బలిజమేడలమ్మ, గొల్లకేతమ్మ, పరమశివుడే గాని పరమశివుడు రాజుగా అవతారం ఎత్తి మణిమల్లాసురుని అనే రాక్షసుని సంహరించాడు కాబట్టి స్వామివారు భూమికి ఎగిసి వచ్చి స్వామివారిని కండలరాయుడుగా కొలుచుకుంటారు.
రామ రామ మాల కొరకు మల్లయ్యానే రామ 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 రామ. ఒక్క లింగమాట రామ రామ గొల్లవారి ఇంటిలోన రామ రామ నేనే అల్లుడివయ్యా రామ రామ బాలగౌడ మల్లయ్యానే రామ రామ కాపులకు కష్టమత్తే రామ రామ కళాతేర పుట్టినాడే రామ రామ చిన్నవాడు దేవుడమ్మ రామ రామ ఉన్నవారి ఇంటిలోన రామ రామ గంగన జలమించినాడే రామ రామ అక్షింతాలు చేతబట్టే రామ రామ.